డార్జిలింగ్ కజ్జికాయలు అంట, స్మోకీ ఫ్లేవర్, మట్టి ఫ్లేవర్ అన్ని వచ్చేస్తాయి ఆ టీలోకి.
కార్లో
ఇవన్నీ natural fruit ice creams. Goa Goa flavour ఉంది బ్రో.
హాయ్ హలో నమస్తే గైస్, అందరూ ఎలా ఉన్నారు? మరో కొత్త వీడియోకి స్వాగతం సుస్వాగతం. సో ఈ రోజు వీడియో వచ్చేసరికి మన Vizag లోని ఈ మధ్యన స్ట్రీట్ ఫుడ్స్ ఎక్స్ప్లోర్ చేస్తున్నాం, బిర్యానీస్ ఎక్స్ప్లోర్ చేస్తున్నాం, అన్ని ఎక్స్ప్లోర్ చేస్తున్నాం కదా. బట్ ఈ రోజు అయితే మనం Vizag night street food కి అయితే వెళ్ళబోతున్నాం. చాలా రోజులు అయింది నైట్ స్ట్రీట్ ఫుడ్ కి వెళ్ళి. అసలు ఏమి కొత్త స్టాల్స్ పెట్టారు, ఏమేమి కొత్త ఐటమ్స్ వచ్చి ఒకసారి చూద్దాం. వీడియోలోకి వెళ్ళే ముందు ఒక లైక్ అయితే చేసేయండి. ఇంకా లేట్ చేయకుండా వీడియో స్టార్ట్ చేసేద్దాం. మా ఫ్రెండ్ కి కూడా ఫోన్ చేశాను, వచ్చేస్తున్నాడు. నేను కూడా రెడీ అయిపోయి కిందకైతే వెళ్ళిపోతాను.
సో గైస్ ఫైనల్ గా మన నైట్ ఫుడ్ కోర్ట్ దగ్గరికి అయితే వచ్చేసాం. మనకి Vizag లో ఉన్న ఒకే ఒక నైట్ ఫుడ్ కోర్టు. అండ్ మనతో పాటు ఇక్కడ మన వైజాగ్ ఇన్సైట్ ఉన్నాడు. రోజు వ్లాగ్స్ లో మనకి బలైపోతున్నాడు అనమాట మన ప్రేమికుడు సాయి. ఈ రోజు మా వాడు డల్ అయిపోయాడు కాబట్టి ఈ రోజు మనోడికి ప్రమోషన్ ఇచ్చాను ఈ వీడియోలోని. గురు వెళ్దామా లోపలికి? సో గైస్ మనకి ఇక్కడ నైట్ ఫుడ్ కూడా వచ్చేసరికి బాదం మిల్క్ స్టాల్ ఉంది, దాంతోపాటు ఇక్కడ లస్సీ స్టాల్, అండ్ ఇక్కడ వచ్చేసరికి మనకి జ్యూస్ స్టాల్స్ ఇవన్నీతో స్టార్ట్ అయింది. ఫస్ట్ మీకు అన్ని స్టాల్స్ అయితే చూపిస్తాను ఏమేమి ఉన్నాయో. ఇది వచ్చేసరికి టిఫిన్స్, అండ్ ఇటు మనకి రాయలసీమ రుచులు అని చెప్పేసి రాగి సంగటి ఇవన్నీ ఉంటాయి. అండ్ ఇటు సైడ్ వచ్చేసరికి చాలా లస్సీ షాపులు ఉంటాయి. ఇక్కడ మనకి పాట్ బిర్యానీ ఉంటది, కుక్కర్ బిర్యానీ.
మొన్న అదే కుసురా వ్లాగ్ చేసినప్పుడు బ్యాచిలర్స్ డైలాగ్ చెప్పాను కదా,
ఇది మనం నెక్స్ట్ పార్ట్ లో ట్రై చేద్దాం. ఈ పార్ట్ లో light food. Hi hi bro, బాగున్నారా? కుక్కర్ బిర్యానీ కూడా పెట్టారా ఈ మధ్యన? పెట్టినట్టున్నారు కదా కుక్కర్ పలావ్. సో నెక్స్ట్ మనం ఇక్కడ ట్రై చేద్దాం cooker pulao and pot biryani. ఇక్కడ మనకు వంద రూపాయలు బిర్యానీ, డెబ్బై రూపాయలు షవర్మా, అలాగా చాలా ఉంటాయి. ఇగో రిపీటెడ్ స్టాల్స్. ఇక్కడ వచ్చేసరికి సూప్స్, నూడిల్స్ ఇవన్నీ ఉంటాయి ఇక్కడ. గురు ఇప్పుడు నైట్ ఫుడ్ కోర్ట్కి వచ్చాం. నైట్ ఫుడ్ కోర్ట్ లో నేను యాక్చువల్గా ఏమనుకున్నానంటే ఉన్న స్టాల్స్ అన్నిటికీ రెండు పార్ట్ల కింద చేద్దాం అనుకున్నాను. ఒకటి మంచి బిర్యానీస్ హెవీ ఫుడ్ తినేసి, రెండోది వచ్చేసరికి కొద్దిగా ఏవైతే యూనిక్ స్టాల్స్ ఉన్నాయో కొద్దిగా లైట్ ఫుడ్ తినేసి చేద్దాం అనుకున్నాను. హెవీ చేద్దాం, లైట్ చేద్దాం. ఇప్పుడు
ఇప్పుడు లైట్ చేద్దాం గురు, బాగా తినేసి వచ్చాను. ఇంట్లో ఏమన్నారంటే చాలా రోజుల నుంచి బయట తింటున్నావు, ఈ రోజు ఒక్క రోజైనా ఇంట్లో తిన్నాయినా అన్నారు. అది కూడా
ఇది ఇది నా ప్రభావం కాదు, ఈడి ప్రభావం. ఈడే ఫస్ట్ పట్టుకెళ్ళిపోతున్నాడు బయట ఫుడ్ తినడానికి.
నీ వల్ల, నీ వ్లాగ్స్ వల్ల మాకు తప్పట్లేదు.
ఈ వీడియోలో అయితే లైట్ ఫుడ్ చేద్దాం, నెక్స్ట్ వీడియోలో అయితే కొద్దిగా హెవీ ఫుడ్ బిర్యానీస్ అవన్నీ చూపిద్దాం, ఓకేనా? సో గైస్ మన ఫస్ట్ స్టాల్ వచ్చేసరికి ఒక మంచి చాయ్తో స్టార్ట్ చేద్దాం అని ఇక్కడ మట్కా చాయ్ అని ఒక స్టాల్ పెట్టారు, అక్కడికైతే వచ్చాం. అండ్ ఇక్కడ మనకి మట్టి గ్లాసులు అయితే ఉన్నాయన్నమాట ఇలా లైన్ గా. వీళ్ళ ప్రిపరేషన్ మెథడ్ కూడా చాలా డిఫరెంట్ గా ఉంటుంది, ఒకసారి మీకు చూపిస్తాను. బ్రో ఇందులోని గ్లాసెస్ ఉన్నాయా? ఓ ఇగో ఇందులో మట్టి గ్లాసెస్ అయితే బర్న్ చేస్తున్నారు. ఇందులో నుంచి ఫస్ట్ మనకి గ్లాస్ బ్రో అలా బూడితోనే వేస్తారా? తుడిసా? Okay okay. ఓ మామూలు వేడిగా లేదు గురు, సరదాగా చేతి మీద పెట్టన్నా ఈయనకి.
ఎందుకు పుట్టుమచ్చ అయిపోద్ది,
ఇదిగో ఇందులోని ఇలాగా మనకి టీ వేయగానే వావ్, అమ్మో పొగలు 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 సెగలు.
పొగలు
హాయ్ అండి, బాగున్నారా? ఓ మామూలు వేడి లేదుగా దానికి.
పొగలు వస్తున్నాయి గురు.
ఎంత వెళ్ళింది?
మొత్తం ఆ టీకి ఈ కుండలో ఉన్న ఫ్లేవర్ అంతా వెళ్ళిపోవాలి.
మట్టి కార్లో మాట్లాడుకున్నారు కదా నువ్వు బెంగ డాన్స్
స్మోకీ ఫ్లేవర్, మట్టి ఫ్లేవరు అన్నీ వచ్చేస్తాయి ఆ టీలోకి. తర్వాత ఇలా మట్టి గ్లాసులు వేసి ఇచ్చేస్తారు. నిన్న పెట్టింది అన్న. దీని ప్రైస్ ఎంత అన్న? ఒకటి ట్వంటీ రూపీసా? ఇది గైస్ మన తందూరి చాయ్. ఫస్ట్ టైం మన నైట్ స్ట్రీట్ ఫుడ్ లో పెట్టారు ఈ తందూరి చాయ్. మామూలు వేడిగా లేదు. సో ప్రిపరేషన్ మెథడ్ చూసారు కదా, చాలా ఇంట్రెస్టింగ్ గా ఉంటది. టేస్ట్ చేద్దాం.
ఎలాగుంది?
నాలుకి కాలింది, బాగుంది గురు టీ, మంచి ఫ్లేవర్ వస్తుంది. ఇక జింజర్ జింజర్ వేసారా?
కొత్తగా ఉంది గురు.
జింజర్ వేసారా? ఎవరైనా తందూరి చాయ్ ట్రై చేసి ఉంటే మీకు ఎలా అనిపించిందో కింద కామెంట్ చేయండి. ఎక్కడ ట్రై చేశారో కామెంట్స్లో చెప్పండి. ఈ మట్టి గ్లాసు మళ్ళీ మళ్ళీ యూజ్ చేయరంట, వన్ టైం యూజ్. తాగేసి పేపర్ కప్ లాగే మనం డస్ట్బిన్ లో పడేయడమే. గురు ఇప్పుడు వేడి వేడిగా టీ తాగాం కాబట్టి చల్ల చల్లగా ఐస్ క్రీమ్ తింటావా? ఆపు.
ఈ తాగిన తర్వాత ఐస్ క్రీమ్ ఎవడురా కనిపెట్టింది స్టైలు?
మనం కనిపెట్టాం, మనకు అలాగేం ఉండదు. ఎవరు తిడతారు?
తిడతారు, బండ బూతులు తిడతారు టీ తర్వాత ఐస్ క్రీమ్ అంటే.
ఎవరు తిడతారు? గాయస్ మన వాళ్ళు హాట్ అన్నారు కదా, ఇక్కడ కొత్తగా ఏదో డార్జిలింగ్ ఫుడ్ కార్నర్ అని ఒకటి పెట్టారు. మన వాళ్ళు డార్జిలింగ్ నుంచి వచ్చినట్టున్నారు. ఇదో మనకైతే ఇక్కడ మెన్యూ ఇలా ఉంది.
క్యా ఆప్కే సాత్ క్యా స్పెషల్?
వాళ్ళ అథెంటిక్ టేస్ట్ అయితే తెలుస్తుంది కాబట్టి ఒకసారి ట్రై చేద్దాం. సో గైస్ వీళ్ళు ఫాలే అన్నారు కదా, మనకి నార్మల్ మోమోస్ అయితే పచ్చి చికెన్ వేస్తారు, ఇక్కడైతే కుక్కుడు చికెన్ వేసి దాన్ని అలా ఫ్రై చేస్తారంట. ఒకసారి ప్రిపరేషన్ మెథడ్ మీకు చూపిస్తాను. సో ఫస్ట్ మనకి ఇలా చపాతీలు పాముకున్నట్టు పామేసుకుంటున్నారు. ఇప్పుడు అయితే మనకి కజ్జికాయల్లా ఉంటాయి అనమాట. కజ్జికాయల్లాగా ఉండి దానికి ఫ్రై అయితే చేస్తున్నారు.
నా మైండ్లో కూడా అదే ఉంది. లాస్ట్లో కజ్జికాయ ఇచ్చి ఇదే పాలంటే ఏం చేస్తారు మీరు? చికెన్ కజ్జికాయ తెలుగులో
చికెన్ కజ్జికాయ ఇదిగో మనకి చికెన్ వేస్తున్నారు చూడండి.
పిల్లలు అంటారు దాన్ని,
ఓ అలా కవర్ చేసిందే కాకుండా ఇది కూడా చేస్తున్నారు. సో ఇలా ప్రిపేర్ చేసిన వాటిని ఫ్రై అయితే చేస్తారు ఆయిల్లోని. డార్జిలింగ్ కజ్జికాయలు అంట, ఈడ అంటున్నాడు డార్జిలింగ్ కజ్జికాయలు అని.
డార్జిలింగ్ కజ్జికాయలు అవి తెలియట్లేదు.
ఆయిల్లోని కొద్ది ఫ్రై చేసి డీప్ ఫ్రై చేసేస్తారు. మనకి మోమోస్ ఏంటంటే ఇలా ఇలా స్టీమ్ చేసేస్తారు, ఇవైతే వాళ్ళకి ఆయిల్లో ఫ్రై చేసేస్తారు అనమాట.
అప్పుడే స్విమ్మింగ్ పూల్లో తడిసిన హీరోయిన్ లాగా లేచి వస్తుంది బయటకి.
గురు గురు ఏం మాట్లాడుతున్నాడు చూడు గురుడు.
నువ్వు అలాగే చెప్తున్నాడు గురు అతను.
ఇస్కా ప్రైస్ క్యా హై? హండ్రెడ్. సో మన చికెన్ కజ్జికాయల ప్రైస్ అదే, దీని పేరు పేరు క్యా హై? ఫాలే. ఇది మనకి ఒక చట్నీ ఇచ్చారు. లోపల చికెన్ చూసారు ఎలా ఉందో. వింగ్స్ మనకి ఇక్కడ ఆరు పీసులు నూట ముప్పై రూపాయలు. వింగ్స్ సైజ్ కూడా బాగున్నాయి కాబట్టి వర్తియే. ఫ్రైడ్ పాలే ఏదైతే అన్నారో ఇది కూడా చాలా బాగుంది. ఎవరైనా ట్రై చేయాలనుకుంటే ట్రై చేయండి.
గుర్తు లేకపోతే డార్జిలింగ్ కజ్జికాయలు అంటే ఇచ్చేస్తారు.
వింగ్స్ అయితే చూడడానికి చాలా చాలా టెంప్టింగ్ గా ఉంది గురు, బాగున్నాయి గురు. స్ట్రీట్ స్టైల్లోని మనకి ఒక క్వాలిటీ తిన్నట్టుంది. ఒక బీబీక్యూ సాస్ లో టాస్ చేసి ఇచ్చారు. Taste wise very good,
కానీ ఇలా ఇలా టేస్ట్ చేయడం అనేది డిఫరెంట్. హండ్రెడ్ రూపీస్ వర్తి, నిజంగా సీరియస్గా వర్తి. రీసెంట్గా నేను తిన్న వాటిలో ఇది వన్ ఆఫ్ బెస్ట్ సీరియస్గా.
one of the best కదా. డార్జిలింగ్ అంతే, డార్జిలింగ్ అంతే.
ఏమో ఇక్కడ కూడా అంతే.
నూడిల్స్ కానీ ఫ్రైడ్ రైస్ కానీ ఇంకా ట్రై చేయాలనిపిస్తుంది, బట్ ఎందుకో హెవీ ఫుడ్ తినాలనుకోవట్లేదు కాబట్టి నెక్స్ట్ పార్ట్ లో మాత్రం వీడికి ఆడికి అందరికి ఆకలితో తీసుకొని వస్తాను. గురు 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 జిమ్ ఎత్తకు గురు, ఇంకా నాకు జిమ్ మేము ఏదో వెళ్తున్నాం కదా గురు, అన్ని వ్లాగుల్లో చూపించలేము, వెళ్తున్నాం.
హాఫ్ సైజ్ వచ్చేస్తాడు.
లేట్ చేయకుండా వేరే స్పాట్ దగ్గరికి వెళ్దాం పదండి. సో గైస్ మనం ఇక్కడ వేఫల్స్ ట్రై చేయడానికి వింటేజ్ క్రఫుల్స్ అనే దగ్గరికి వచ్చాం. Dark chocolate, milk chocolate, white chocolate, మూడు చాక్లెట్స్ ఉంటాయి. రీసెంట్ గా నైట్ ఫుడ్ కోర్ట్ లోనైతే పెట్టారు ఇది, ట్రై చేద్దాం.
ఆ పులకాలు తింటే ఇలా ఉన్నోడు కాస్త అలా అవుతాడని అర్థం.
కాదు అలా ఉన్నోడు కాస్త ఇలా అవుతాడని అర్థం కదా.
ఓ సారీ, ఎవరో చెప్పానా? Okay fine.
Guys ఇది వచ్చేసరికి త్రిపుల్ చాక్లెట్ అనమాట. వేఫుల్ మనకు బాగా ఇష్టం గురు, అందుకే ఇలా లావ్ అయిపోతున్నాం. ఈ షుగర్ ఎక్కువ తిని తిని అర్జెంట్గా ఆపేయాలి అనుకుంటాం అలాగా, కాకపోతే రెండు రోజుల్లో మళ్ళీ తినేస్తాం. ఓ చాక్లెట్ బాగుంది కదా. సో గైస్ ఇది వచ్చేసరికి పెద్ద వేఫుల్ అనమాట. దీని ప్రైస్ ఎంత గురు? సో దీని ప్రైస్ వచ్చేసరికి వన్ ట్వంటీ గురు. అంత పెద్దది ఎలా గురు తినేస్తాం? బాగుంది. ఐస్ క్రీమ్ తిందాం ఓకేనా?
చలికాలంలో నన్ను ఇంకా గడ్డ కట్టిద్దామని చూస్తున్నావు నాయన.
సో ఫ్రూట్ ఐస్ క్రీమ్స్ అయితే ట్రై చేద్దాం. బ్రో ఏమేమి ఉన్నాయి ఓపెన్ చేయండి బ్రో ఒకసారి. మస్క్ మిలన్, సీతాఫల్, ఓ గోవా, ఇవన్నీ ఇవన్నీ న్యాచురల్ ఫ్రూట్ ఐస్ క్రీమ్స్.
తినడం యుద్ధమే గురు.
సర్లే గురు, ఆ యుద్ధం గట్టిగా చేస్తున్నాం మనం అంతే. ఇగో
జాంకాయ జాంకాయ లేవు.
జాంగరై. సో గైస్ ఇది వచ్చేసరికి గోవా. దీని ప్రైస్ ఎంత బ్రో? ఒక గోవాది హండ్రెడ్ రూపీస్ అంట.
యాక్చువల్గా చెప్పాలంటే జాంకాయలాగే ఉంటుంది.
రెడ్ జాంకే అది.
పింక్ కలర్ కూడా తెలియట్లేదు నీకు.
అంటే ఇది కొద్దిగా రేర్ కదా గురు దొరకడం. నిజంగానే ఫ్లేవర్ గోవా తింటున్న ఫ్లేవర్ వస్తుంది.
తింటుంది గోవే కదా,
కాబట్టి గోవా ఫ్లేవర్ వస్తుంది అనుకో బ్రో. గోవా గోవా ఫ్లేవర్ ఉంది బ్రో. వావ్. సో ఇది మ్యాంగో ఫ్రూట్ ఐస్ క్రీమ్ అనమాట. నైస్
యాక్చువల్గా మీరు అలా తింటుంటే మ్యాంగో తిన్నట్టుగా ఉంది వీడియోలో.
మ్యాంగోయే గురు ఇది. ఇది స్ట్రాబెరీ ఫ్రూట్ ఫ్లేవర్ తెలుస్తున్నాయి, బాగుంది. వింటర్లో ఎవడైనా వేడివేడిగా సూపులు చాయలు తాగుతాడు, ఐస్ క్రీమ్ తిన్నాడు రొమాంటిక్ ఫెలో.
ఈ మనిషిని చూడగానే అనిపించే ఫీలింగ్ ఏంటో కామెంట్స్.
ఏ ఫీలింగ్ లేకపోవడమే ఒక ఫీలింగ్.
సో గైస్ ఫైనల్ గా ఇంటికి అయితే వచ్చేసాను. కరెక్ట్ గా నేను నైట్ స్ట్రీట్ ఫుడ్ కోర్ట్ లోని లాస్ట్ మన ఐస్ క్రీమ్ స్టాల్ దగ్గరికి వెళ్ళినప్పటికి ఫోన్ అయితే స్విచ్ ఆఫ్ అయిపోయింది. సో వీడియో ఇంకా రికార్డ్ చేయలేకపోయాను అక్కడ. సో మా వాళ్ళు కూడా ఇంక ఇంటికి వెళ్ళిపోయారు. నేను ఇంటికి వచ్చేసి ఛార్జింగ్ పెట్టుకొని ఈ వీడియోని అయితే ఎండ్ చేస్తున్నాను. సో చూసారు కదా నైట్ స్ట్రీట్ ఫుడ్ లోని మేము ట్రై చేసిన కొన్ని స్టాల్స్, ఇంకా చాలా స్టాల్స్ ఉన్నాయి. నెక్స్ట్ వీడియోలోని మంచి మా వాళ్ళకి కూడా ఆకలితో నుంచి పట్టుకెళ్తాను. దాంతోపాటు ఏవో రెండు మూడు కొత్త స్టాల్స్ కూడా పెట్టారు, సో అవి కూడా ఎక్స్ప్లోర్ చేస్తాను. సో ఈ Vizag street food part one కనుక మీకు నచ్చినట్టయితే డెఫినెట్ గా ఒక లైక్ అండ్ కామెంట్ చేయండి. అండ్ నెక్స్ట్ ఏ ఫుడ్స్ ట్రై చేయాలి, ఎలాంటి కంపారిజన్ వీడియోలు చేయాలో కింద కామెంట్స్ లో చెప్పండి. ఈ వీడియోని అయితే ఇంతటితో ఎండ్ చేస్తున్నాను. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Until then bye and cheers guys.